రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తుడైన పౌలు భక్తుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 12వ వచనం. అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు గాని అన్నియూ చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్రము కలదు గాని నేను దేని చేతను లోపరుచుకొనబడనొల్లను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ప్రభు యొక్క కృపాయుగంలో మనమందరము కూడా ఉన్నాము అన్నటువంటి సంగతి మనందరికీ విషిదమే. అయితే ఆ యొక్క కృపను మనము వ్యర్థపరచకూడదు. దేవుడు క్షమిస్తున్నాడు కదా అని చెప్పి ఆ పాప జీవితాన్ని కొనసాగించకూడదు. మరి నీ యొక్క బలహీనతలు నీవు జయించులాగున ప్రభు సన్నిధానంలో నీ ఆత్మను కృమ్మరించాలి, ప్రార్థించాలి. అప్పుడు ప్రభు యొక్క శక్తి నిన్ను ఆవరించి ఆ బలహీనతను జయించేటువంటి సామర్థ్యాన్ని నీలో ప్రవేశపెడుతుంది. అందుకే అన్నిటి యందు స్వతంత్రము నీకు ప్రభు ఇచ్చాడు, కానీ అన్నీ చేయదగినవి కావు. ఈ లోకంలో మనము జీవిస్తూ ఉన్నప్పుడు మన కళ్ళ ముందు అనేకములు వస్తూనే ఉంటాయి. అలాగని మనం వాటన్నిటినీ చేయాలంటే చేయకూడదు. అన్నీయూ చేయదగినవి కావు. దేవుడు స్వాతంత్రం ఇచ్చేశాడు కదా అని చెప్పి సమస్తాన్ని చేసేస్తాను, దేవుని యొద్ద మరలా తప్పు ఒప్పుకొని పాపక్షమాపణ పొందుకుంటాను అంటే అది సరి అయినటువంటి మనస్సాక్షి కాదు. వాటికి దూరంగా ఉంటే ఇంకా అధికంగా హెచ్చింపబడతావు. వాటికి దూరంగా ఉంటే ఇంకా త్వరగా ఆశీర్వదింపబడతావు. నీ జీవితంలో ఆశీర్వాదములు ఆలస్యములు అవుతున్నాయా? నీ జీవితంలో మేలులు ఇంకొంచెం ఆలస్యం అవుతున్నాయా? కష్టాలు ఇంకా కొనసాగుతున్నాయా అంటే నీవు కొన్ని చేయకూడని పనులు చేస్తున్నావు అన్నమాట. వాటిని వెంటనే మానివేసుకో. ఎందుకంటే అన్నిటికీ దేవుడు స్వాతంత్రం ఇచ్చాడు, అలాగని చెడ్డ కార్యములు చేయమని కాదు. నీవు పొరపాటున దానిలో పడిపోయినప్పుడు నీవు వచ్చి పశ్చాత్తాపపడితే క్షమిస్తాడు, అంతే తప్ప దేవుడు క్షమిస్తాడు కదా, ఇది నేను చేసి తప్పు చేసి వెళ్తే క్షమిస్తాడా లేదా అని నీవు దేవుణ్ణి శోధించకూడదు. ఈ రీతిగా విపరీతమైన మనస్సాక్షి అనేది కలిగి ఉండకూడదు. అది దేవుని దృష్టిలో అంగీకారము కానే కాదు. కాబట్టి ఇక్కడ పౌలు భక్తుడు అంటున్నాడు, అన్నిటిలో నాకు స్వాతంత్రం ఉంది కానీ అన్నీయూ చేయదగినవి కాదు. స్వాతంత్రం ఉందని నేను ఇష్టానుసారం చేస్తే వాటికి బానిసైపోతాను అంటున్నాడు పౌలు భక్తుడు. మనమైనా అంతే. పర్వాలేదు, స్వాతంత్రం ఉంది, నేను కంట్రోల్ చేసుకోగలను, ఆ టీవీ కాసేపు చూసి కంట్రోల్ చేసుకోగలను, ఆ ఫోన్లో మిగతావి ఏదో లోక సంబంధమైనవి చూసి కాసేపు నేను పర్లేదు, నేను చాలా కంట్రోల్ అనుకుంటావు. కానీ ఆ తర్వాత దానికి లోబడిపోతావు, బానిసైపోతావు, అది నీకు వ్యసనంగా మారిపోతుంది. అలాగ నీవు పాపంలో పడిపోతావు. ఇది కూడదు అంటున్నాడు. కాబట్టి దానిని ముందుగానే నీవు ఆపేయి. ఆ చూడటం అనేటువంటి ఆలోచన తలంపు వచ్చినప్పుడు దేవుని వాక్యాన్ని చూడు, మనస్సు మారుతుంది.
లేక వేరే సమయాన్ని వృధా చేయాలి అనుకున్నప్పుడు దేవునికి ప్రార్థనకు సమయం ఇచ్చేయి. అప్పుడు ఆ బలహీనత, ఆ దుష్టత్వాన్ని నీవు జయిస్తావు. అందుకే దేవుడు మనకు స్వతంత్రాన్ని ఇచ్చాడు. చేయటమా చేయకపోవటమా అనేదే మన పని. దేవుడు చెప్పాడు మన మూలపితరులైన ఆదాము హవ్వకు సమస్తము సృష్టించి వాటి మీద వారికి అధికారం ఇచ్చి ఒకే ఒక్కటి చెప్పాడు, ఆ ఒక్క పండు మాత్రం నీవు తినొద్దని. ఒకే ఒక ఆజ్ఞ, ఏకైక ఆజ్ఞ, నీ ఇష్టం వచ్చినట్టు చేయి, ఆ ఒక్క పండు జోలికి వెళ్ళొద్దు. అన్నీ చేయదగినవి కాదు. స్వాతంత్రం ఇచ్చాడు కానీ చేయకూడదు, చేసేశారు. దానివల్ల పాపం ప్రవేశించింది. నీకు అంతే, మనకు అంతే. చేయదగినవి కావు, అవి చేయవద్దు, దూరంగా ఉందాం. ఆ శక్తి సామర్థ్యం లేకపోతే, ఆత్మీయ బలహీనత ఉంటే ఆత్మను బలపరుచుకో, దేవుని యొద్దకు రా, పరిశుద్ధాత్మ శక్తిని ప్రజ్వలింపజేసుకొని ఆ యొక్క ఆశా నిగ్రహం గల ఆత్మను పెంపొందించుకో. ప్రభు కృప తోడుగా ఉంటుంది. కాబట్టి అన్నిటిలో దేవుడు మనకు స్వాతంత్రం ఇచ్చాడు, కానీ మనం అన్నీ చేయకూడదు. అదేవిధంగా అలా చేస్తూ పోతూ ఉంటే దానికి నీవు బానిస అయిపోతావు, లోబడిపోతావు. కాబట్టి అది నిన్ను ఏలుతుంది, దాని ఎడల నీకు వాంఛ కలుగుతుంది. కాబట్టి అలాంటి కార్యములు మనమందరము దూరముగా ఉండి పరిశుద్ధాత్మ శక్తి చేత జయించుదుము గాక. ప్రభు కృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు. మరి ఒక నూతన దినమును మా జీవితాల్లో అనుగ్రహించినందుకు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. నీవిచ్చిన వాక్యమును బట్టి వందనాలయ్యా. అవును, మరి భక్తుడు అన్ని విషయాల్లో స్వాతంత్రం నీవు మాకు ఇచ్చినా సరే చేయకూడని పనులు మేము చేయకూడదు, వాటికి మేము బానిసలు కాకూడదు, మేము నియంత్రించుకోవాలి, ఆశా నిగ్రహం కావాలి, ధైర్యముగా ఉండాలి. స్వాతంత్రము ధైర్యమునిస్తుంది కాబట్టి నీవు ఇచ్చేటువంటి స్వాతంత్రము మాలో ధైర్యాన్ని పుట్టించి పిరికితనం గల ఆత్మను తీసివేసి దేనికి మేము లోబడకుండా, దేనిని మేము కాని పనులు చేయకుండా ఉండటానికి గొప్ప ఆశా నిగ్రహం గల ఆత్మను మా అందరికీ అనుగ్రహించండి. దాని ద్వారా అనేక బలహీనతలు జయించినట్లు, అలాంటి ఆలోచన తలంపు వచ్చిన తక్షణమే నీ సన్నిధానములో మేము చేరి నీకు ప్రార్థన చేసి నీ యొక్క సన్నిధానము యొక్క శక్తి ద్వారా ఆ యొక్క ఆలోచన తలంపులను కూడా మేము జయించగలగటానికి నీ ఉన్నతమైన కృప ఈ వాక్యంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించి ఆశీర్వదించి ఆరోగ్యములతో ఆశీర్వాదములతో నింపి నీ యొక్క ఘనమైన నామాన్ని ఘనపరచువారిగా ఉంచవలసిందిగా యేసయ్య పరిశుద్ధ నామపేట ప్రార్థించి పొందుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.